ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంట్లో పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా, లేకపోతే చదువు విషయంలో వాళ్ళు చదువుకొని పలానా దాంట్లోకి వెళ్దామంటే ఏదో ఆటంకాలు వస్తున్నాయన్నా, వాళ్ళు చదువు సమయంలో ఇంకోటి ఏదో కారణం, ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి వాళ్ళు కాలేజీలకు వెళ్ళలేకపోతున్నా, ఎంత చదవమన్నా సరే వాళ్ళు ఎంతసేపు ఇంక రకరకాల వైపే వాళ్ళ యొక్క ఆలోచనలు వెళ్తున్నాయంటే దాని అర్థం ఏమిటి అంటే it's very clear, వాళ్ళ ఇంట్లో పడమర నైరుతి పాడైందని అర్థం. దక్షిణ నైరుతి ఎలా అయితే ఖర్చులో పడమర నైరుతి మనకి విద్యా సంబంధించిన సేవింగ్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలని చెప్తుంది. ఎందుకండి ఇది అక్కడే ఎందుకు పెట్టారు? సుగ్రీవ్ అనేటువంటి ఒక పదం ఉంటుంది, దావారిక్ అండ్ సుగ్రీవ్. వాళ్ళ పని ఏమిటి అంటే ఇప్పుడు చూడండి, ఒక ఆఫీస్ ఉంటుంది, ఒక ఆఫీసులో ఒక్కొక్క సెక్షన్ ఉంటుంది ఒక్కో దగ్గర. ఆ సెక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏమండి మా పలానా పని వాళ్ళ ఆ ఫైల్ అక్కడ ఉంది వెళ్ళండి అంటారు. ఇది నాది కాదు, ఆ ఫైల్ అక్కడ ఉంది, వాళ్ళని అడగండి. ఆ పలానా సుబ్బారావు గారి దగ్గరికి వెళ్తే మీ ఫైల్ ఏమిటి, మీ మీది ఎంతవరకు వచ్చింది, ఎన్ని రోజులు అవుతుందని చెప్తారంటారు. మనం ఏం చేస్తాం అప్పుడు? ఆ పెద్ద ఆఫీసులో నాలుగు ఫ్లోర్లు పది ఫ్లోర్లు ఉన్న ఆఫీస్లోకి వెళ్ళి పలానా దగ్గరికి వెళ్ళి అడుగుతాం. అలాగే మన యొక్క చదువు విషయంలోని సేవింగ్స్ విషయంలోని ఏవైతే ఉన్నాయో అవి ముందు కదలట్లేదు, ఆగుతున్నాయంటే దాని అర్థం పడమర నైరుతి west south west, west south west అంటే నైరుతికి పడమరకి మధ్య భాగం, ఆ స్థానము బలంగా లేదు అని అర్థం. అంటే ఏమైందండి బలంగా లేదు? ఏముంది, సింపుల్, గొయ్యలు ఉన్నాయి, లేదా అక్కడ పెరిగింది, లేదా బాగా తగ్గింది, లేనట్లయితే పగుళ్ళు వచ్చాయి, లెట్రిన్లు బాత్రూమ్లు కట్టుకున్నారు, డౌన్గా కట్టారు. అక్కడికి వెళ్ళేసరికి చాలామంది కొన్ని కొన్ని డిఫరెంట్ ఫ్యాషన్గా కడుతుంటారు, కొన్ని ఇళ్ళు రకరకాల వంకర్లు ఉంటాయి, అక్కడికి వచ్చేసరికి డౌన్ అవుద్ది. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు అద్భుతంగా చదివే పిల్లడు కాన్సన్ట్రేషన్ చేయడు, ఫోన్ పట్టుకొని ఆడుకుంటూ ఉంటాడు, లేకపోతే ఫ్రెండ్స్ అంటాడు, రకరకాలు వెళ్ళిపోతుంటాడు. ఎందుకు? ఎనర్జీ తక్కువగా ఉంది అక్కడ.
చూడండి, ఇప్పుడు హిమాలయాలకు వెళ్ళాము, చలి పెట్టేస్తుంది అంటే ఎందుకు? అక్కడ చలికి సంబంధించిన ఎక్కువ ఎనర్జీ ఉంది. అప్పుడు ఏం కావాలి మనకి? మంట, ఒకటి ఏదైనా ఫైర్ పెట్టుకుంటే అప్పుడు అమ్మయ్య రిలీఫ్ అయిందంటాం. బాడీలో కూడా కఫము, వాతము, పిత్తము. కఫం బాగా పెరిగిపోయింది, అప్పుడేంటి కఫం తగ్గించేది మనం తీసుకుంటాం ఎనర్జీ, సంథింగ్ మిరియాల కషాయం అదనో ఇదనో. ఇంట్లో గృహంలో డైరెక్షన్స్లో ఏదైతే ఎక్కడైతే తగ్గిందో ఎక్కడైతే పెరిగిందో ఓవరైనా కష్టమే, తగ్గినా కష్టమే, బ్యాలెన్స్ చేయాలి ఎప్పుడు కూడా ఇంటిని. అంటే ఏమైంది, అక్కడ పర్టికులర్గా జోన్ తగ్గింది. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే ఇల్లు ఇలా ఎక్కువ పొడవు ఉంటుంది, ఇలా తక్కువగా ఉంటుంది. అంటే ఈస్ట్ నుంచి వెస్ట్ ఏమో తక్కువగా ఉంటుంది, సౌత్ నుంచి నార్త్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఇంట్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, సంపాదన ఎక్కువగా ఉంటుంది. కానీ విద్యా విషయంలో దగ్గరికి వచ్చేసరికి తగ్గుతూ ఉంటాయి కొన్ని కొన్ని అంశాలు. ఇవి మనం చెక్ చేసుకోవాలి. సరేనండి, అక్కడ బాత్రూమ్ ఉంది, ఏం చేయాలి? దక్షిణ పడమర నైరుతిలో ఒక ఎల్లో కలర్ పట్టి ఆ బాత్రూమ్ చుట్టూ, అది వెస్టర్న్ అయితే వాల్కుంటే వాల్కి వేయండి, లేదు భూమి మీద ఉంటే భూమి మీద చుట్టూ నాలుగు పక్కల వేయండి, ఒక చతురాస్రాకారం రూపంలో లేదా దీర్ఘ చతురాస్రాకారం రూపంలో. మీకు ఆ దోషం ఖచ్చితంగా తగ్గుతుంది. కాకపోతే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడుంది అనేది తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటాం, ఈ దక్షిణ పడమర నైరుతి అనుకుంటాం, ఒక్కోసారి పడమర అవుతుంది, ఒక్కోసారి పడమర వాయువ్యం అవుతుంది. పడమర వాయువ్యం అయితే మంచిదే. అంటే డిగ్రీ స్టిల్ట్ బట్టి మారిపోతూ ఉంటుంది దాని ప్రభావం, దాని యొక్క స్థితి మారిపోతూ ఉంటుంది. అది మనం ముఖ్యంగా చూసుకోవాలి. ఆ సుగ్రీవ్ దావారిక్ అనేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో, మనము ఏదైతే మనం నేర్చుకుంటామో, ఒక చదువు చదువుతున్నాం అనుకోండి, దానిలో ఉండే ఎసెన్స్ తెలిపేలా చేస్తాయట అవి. అంటే మనం ఒక చదువు చదువుతున్నాము, ఎందుకో చదువుతున్నాం, ఏదో బట్టి బట్టి చదివేస్తున్నాం, అప్పచెప్పేసామా అమ్మయ్య బుర్రలో ఉన్నటువంటి దాన్ని దులిపేసుకుని బయటకు వచ్చేసామన్నట్టు కాకుండా, ఓకే ఇది మనం చదువుతున్నాం కాబట్టి దీనివల్ల కలిగేటువంటి ఉప ఏవైతే దానివల్ల ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో, దానివల్ల కలిగేటువంటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం తెలుసుకుంటాం, దానికి మార్గం తెలుసుకుంటాం, ఇటువంటివన్నీ కూడా తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా పడమర నైరుతి వైపు కూడా కాస్త క్రీమ్ కలర్సే మెయింటైన్ చేయండి ఎక్కువగా. చాలామందికి తెలియక ఏం చేస్తుంటారంటే అక్కడ కొన్ని కర్టన్స్ వేసే టైప్ దాంట్లో కూడా వేయకూడని కర్టన్స్ వేస్తూ ఉంటారు. వైట్ క్రీమ్ లాంటి కర్టన్స్ వేసుకోవచ్చు, పడమర నైరుతిలో కూడా అందులో ఎటువంటి దోషం లేదు. అక్కడ కొన్ని బుక్స్ పెట్టుకోమని చెప్పింది శాస్త్రం. పుస్తకాలు కనుక పెట్టుకున్నట్లయితే కాన్సన్ట్రేషన్ పుస్తకాల మీద ఉంటుంది, వాళ్ళకి ఆలోచనలు పుస్తకాల మీద ఉంటాయి. ఖచ్చితంగా పుస్తకము పుస్తకంలో ఉన్నటువంటిది మస్తకంలోకి ఎక్కుతుంది. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్, కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం, ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది, ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు, అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ <clears throat> మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.